నమస్కారం అండి. నేను మైలవరపు నాగమణి. రామరాజ్యం టీవీ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. చాలామంది ఇళ్లల్లో మగపిల్లలకు కానీ ఆడపిల్లలకు కానీ, ముఖ్యంగా ఆడపిల్లల విషయంలో వివాహాలు అంటే సంబంధాలు కుదరటం అనేది చాలా లేటుగా జరుగుతూ ఉంటుంది. సంబంధాలు చూస్తున్నా కూడా సెట్ అవ్వవు. దానికి కూడా మనం చిన్న చిన్న రెమెడీలు చేసుకోవచ్చు. ఎవరైనా సరే జాతక పరిశీలన చేసుకుంటే జాతకరీత్యా ఏదన్నా కుజదోషం ఉంది, ఆడపిల్లకి వివాహం సెట్ అవ్వటం లేదు అనుకుంటే కనుక తప్పకుండా నాగప్రతిష్టా కార్యక్రమాలు చేసుకోవటం కానీ, ఆ కుజుడి యొక్క గ్రహానికి జపాలు, తర్వాత తర్పణాలు, హోమాలు కార్యక్రమాలు చేసుకోవటం వల్ల కానీ, అలాగే గౌరీ వ్రతం ఆచరింపచేయటం, ఎవరైతే వివాహం కావాలని కోరుకుంటున్నారో ఆ యొక్క కన్య గౌరీ వ్రతం చేయటం వల్ల కూడా వివాహాలు తొందరగా సెట్ అవుతాయండి. అలాగే జాతక పరిశీలనలో మిగతా దశలు కూడా ఆ అమ్మాయికి ఏం జరుగుతున్నాయో అది గ్రహించుకుని ఆ గ్రహాలకు కూడా జపం చేయించుకోవటం అనేది చాలా ముఖ్యమైనది. ఈ జపతపాదులు అనేవి కూడా ఎవరైనా తమకు తాముగా స్వయంగా చేసుకోవటం అనేది చాలా మంచిది. ఒక బ్రాహ్మణ్ణి నియమించుకుని జపం పూర్తయిన తర్వాత తర్పణం ఇప్పించి దానికి తగ్గ హోమం చేసుకుంటే వెంటనే వివాహాలు నిశ్చయమవుతాయి. ఒక వివాహాలు నిశ్చయం అవ్వాలి అంటే యువతి యొక్క తల్లిదండ్రులకు కానీ, యువతికి కానీ, అటు వరుడికి కానీ, వరుడు యొక్క తల్లిదండ్రులకు కానీ సినిమా దశ తప్పకుండా జరుగుతూ ఉండాలి. జరుగుతుంటేనే వివాహాలు నిశ్చయమవుతాయి.